Telangana రాష్ట్ర రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome back to BVG updates YouTube channel. మనకి తెలంగాణలో ఉన్నటువంటి రాష్ట్ర రైతన్నల ఖాతాలలో ఎకరానికి 6,000 రూపాయల చొప్పున rythubarosa నిధుల కోసం ఎదురు చూస్తున్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తిరిగి మళ్ళీ పెద్ద భారీ శుభవార్తను విడుదల చేయడం అయితే జరిగింది రైతు సోదరులకు. ఇక వీళ్ళందరికీ ఒక పెద్ద శుభవార్త అనేది చెప్పుకోవచ్చు. మనకి ఎవరైతే రైతన్నలు ఎకరాలు కలిగి ఉన్నటువంటి 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, అదేవిధంగా 11 నుంచి 15 ఎకరాలు పట్టా కలిగి ఉన్నటువంటి రాష్ట్ర రైతన్నల ఖాతాలలో rythubarosa పంపిణీ విషయం భాగంగా 6,000 రూపాయలు rythubarosa కింద ఎకరానికి మళ్ళీ విడుదల చేయాలనేది చూస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇక ఏకంగా 4,000 కోట్ల రూపాయలు బడ్జెట్ అనేది ఈ రైతన్నల కోసం విడుదల చేసినట్టుగా అప్డేటు. ఇక మనకి ఈరోజు ఇటువంటి జిల్లాలలో రైతన్నల ఖాతాలలో rythubarosa నిధులు అనేది పంపిణీ చేస్తున్నట్టుగా ఇప్పుడే ఫ్లాష్ అప్డేట్ న్యూస్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. సో అవేంటో మనమైతే ఈ వీడియోని అయితే తెలుసుకుందాము. తప్పకుండా వీడియోని అయితే లాస్ట్ వరకు చూస్తే మీకు అప్డేట్ అనేది అర్థమవుతుంది. ఇక అప్డేట్లోకి వెళ్ళినట్లయితే త్వరలో అకౌంట్లో డబ్బులు. తెలంగాణ రబీ సీజన్ rythubarosa డబ్బులు జమ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఇక 4 నుంచి 10 ఎకరాల వరకు భూమి ఉన్నటువంటి రైతన్నలకు ఈ నెలాఖరులోగా డబ్బులు జమ చేయాలని ఆర్థిక శాఖను సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదేశించినట్లు సమాచారం. ఈ పథకం కింద ఎకరానికి రూపాయలు 6,000 రూపాయల చొప్పున జమ చేయడాన్ని మనకైతే ఎకరానికి 6,000 రూపాయల చొప్పున జమ చేయడాన్ని జనవరి 26న సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. ఇక ఫిబ్రవరి 5 నుంచి 11 తేదీలలో రెండు దశల 4 ఎకరాల వరకు భూమి ఉన్న రైతన్నల ఖాతాలలో ప్రభుత్వం అయితే నిధులు అనేది జమ చేసినట్లుగా చూస్తున్నాము. ఇక మనకి త్వరలోనే రబీ సీజన్ సంబంధించిన rythubarosa డబ్బులను ఎకరానికి 6,000 రూపాయల చొప్పున విడుదల చేయాలని సీఎం రేవంత్ రెడ్డి గారు ఆర్థిక శాఖను ఆదేశించినట్లుగా మనం ఇక్కడైతే చూస్తున్నాము. ఇక దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్ వివరాల కోసం లాస్ట్ వరకు అయితే చూడండి. అంతకంటే ముందు మన ఛానల్ని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని అసలు సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో తప్పకుండా అటువంటి వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి rythubarosaకు సంబంధించిన PM Kisan నిధికి సంబంధించిన కీలకమైన అప్డేట్స్ అనేది మన ఛానల్లో డైలీ డైలీ అప్డేట్స్ అనేది పెడుతూ ఉంటాను. సో తప్పకుండా తెలుసుకోవాలనుకునేవారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లో అయితే పెట్టుకోండి. సో ఇక అప్డేట్లకు వెళ్ళినట్లయితే తెలంగాణలో రైతు భరోసాకు సంబంధించిన రబీ సీజన్ సంబంధించిన ఎకరానికి 6,000 రూపాయల చొప్పున rythubarosa నిధులను మళ్ళీ జమ చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినట్లుగా తెలుస్తుంది. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు ఆర్థిక శాఖను మనకైతే ఆర్థిక శాఖకు ఆదేశాలు జారీ చేసినట్లుగా ఇక్కడ మనమైతే చూస్తున్నాము. ఇక ఈ నెలాఖరు నుంచి rythubarosa నిధులు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున 10 ఎకరాలు పట్టా కలిగి ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఈ rythubarosa డబ్బులు అనేది పంపిణీ చేస్తారు. ఇక దానికంటే ముందు ఇప్పటి వరకు ఏదైతే ఖరీఫ్ సీజన్ సంబంధించిన rythubarosa నిధులు జమ కాలేదో వాళ్ళందరికీ 4000 కోట్ల రూపాయలు అయితే పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక మనకైతే ఈ బడ్జెట్ అనేది ఇప్పటివరకు 56 లక్షల మంది రైతన్నల ఖాతాలో జమ చేశారు. ఇక మొత్తం ఇంకా 70 లక్షల మంది రైతన్నల ఖాతాలలో 4000 కోట్ల రూపాయలు అయితే జమ చేయాల్సిందిగానైతే ఉంది. సో ఇక మనకి ఈ 4000 కోట్ల రూపాయలు రైతన్నల ఖాతాలలో మనకి ఈ నెల చివరి వరకు జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక ఈ డబ్బులు రబీ సీజన్ సంబంధించిన డబ్బులు 6000 రూపాయలు తొందరగా మీ ఖాతాలో ఎటువంటి అవకతవకలు లేకుండా జమ కావాలంటే తప్పకుండా మీ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకొని ఉన్నట్లయితే మాత్రమే మీ ఖాతాలో ఈ rythubarosa నిధులు అనేది తొందరగా జమ కావడానికి చాలా వరకు అయితే ఇక్కడ అవకాశాలు ఉంటాయని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. ఈ రోజైతే సంబంధించిన అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.